ఇదే మున్సిపాలిటీ కమిషనర్ గారు ఉన్నారు, ఇదే ఆంజనేయులు గారు ఉన్నారు. మున్సిపాలిటీ బోర్డు పెట్టారు, ఇది ప్రభుత్వం 22Aలో ఉంది, ఇది ప్రభుత్వ భూమి ఇది అని 19లోనే ఎకరం, దాదాపుగా ఎకరం 20 సెంట్లు, ఏదో ఎకరం 13 సెంట్లు. 15 రోజుల క్రితం ఇదే కమిషనర్ గారు ఇది ప్రభుత్వ భూమి అని బోర్డు పెట్టాడు. ఈరోజు ఇప్పుడు క్లీనర్లు పెట్టి బోర్డు తీసేశారు, మొత్తం ఆక్యుపేషన్ చేసుకున్నారు. ఎవరు అది? ఎమ్మెల్యేకి తెలియదా? ఎమ్మెల్యేకి సంబంధం లేదా? పక్క నుంచి భూములు ఈ విధంగా పక్క నుంచి అటు అటు ఎక్కడ కూడా వినుకొండలో ఒక్క పలుకు ఆడేసే అంత ప్రభుత్వ భూమి ఉన్నా ఎవరన్నా పేదోడి భూమి ఉన్నా లాగేసుకోవటం అంటే అని ఒక ఆయన తెలుగుదేశం పార్టీ ఆయన నన్ను అడిగాడు, ఏంటి మీరు వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడ రియల్ ఎస్టేట్ బాగా జరిగింది, ఇప్పుడు ఎందుకు జరగట్లేదు అని అడిగాడు. తెలియాలయ్యా, ఇక్కడ వచ్చి కొనుక్కుంటే మరుసనాడు అది ఆయన ఏదో అమెరికాలో ఉండో ఆస్ట్రేలియాలో ఉండో పిల్లలు కొనుక్కుంటారు, మన ఏరియా పిల్లలు. అది వాడు దానికి స్తంభాలు బాతటం, పంచాయతీ పెట్టడం, పెట్టి అది మాకు ఉంది మీకు ఉంది మాకు ఎంత ఇస్తాం అని అంటాం. ఎక్కడైనా అవకాశం ఉండి ప్రభుత్వ భూములు కొద్దిగా ఉంటే అది లాగేసుకుంటున్నారు. ఈడ పేదవాళ్ళ భూములకి రక్షణ లేదు, భూములకి రక్షణ లేదు. భూములైనా వాళ్ళకి వాటాలు ఇవ్వాలి చేసుకుంటున్నారు. అందుకంటే మనకు మన ఆస్తులకు కానీ మనకు కానీ సేఫ్టీ లేదనే ఉద్దేశంగా కొనుక్కోవట్లేదయ్యా. ఎవరన్నా డబ్బు పెట్టి కొనుక్కున్నా వాళ్ళ మీద కోర్టులో వేయటం, వాళ్ళ పెట్టేయటం, ఇలాంటి ఉన్నప్పుడు రియల్ ఎస్టేట్ ఎక్కడ జరిగిద్దయ్యా? అది మీరే కదా, మీ ప్రభుత్వమే కదా, మీ ప్రభుత్వంలో మీరు ఎక్కడున్నా చేసుకునే పనిలో ఉన్నారు కదా అయ్యా అని చెప్తున్నా. వాళ్తున్నారండి, ల్యాండ్ దొరికితే అక్కడ గద్దల్లా వాళ్తున్నారు.